కార్యాలయ సమీపంలో 1104 యూనియన్ 76వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేడుకలను పురస్కరించుకొని 1104 యూనియన్ జెండాను రీజనల్ సెక్రటరీ సతీష్ కుమార్, యూనియన్ సభ్యులు ఎగురవేశారు. 76వ వార్షికోత్సవ వేడుకలు యూనియన్ నంద్యాల అధ్యక్షుడు వినుకొండ కృపావరం, ప్రధాన కార్యదర్శి మహేశ్వరరెడ్డి, వర్కింగ్ ప్రెసిడెంట్ సుబ్బారాయుడు ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. 1104 యూనియన్ జిందాబాద్ అంటూ సభ్యులు చేసిన నినాదాలతో మారుమోగాయి. ఈ సందర్భంగా వినుకొండ కృపావరం మాట్లాడుతూ కార్మికుల సమస్యల పరిష్కారమే 1104 యూనియన్ లక్ష్యమని తెలిపారు. కార్మికుల హక్కుల సాధనకు పోరాటాలు చేస్తామన్నారు. విద్యుత్ ఉద్యోగ కార్మికుల పక్షాన నిలిచి పోరాడేందుకు సిద్ధంగా ఉంటామని తెలిపారు. 1104లో విద్యుత్ కార్మికులు చేరిక. నంద్యాల జిల్లా పాణ్యం సెక్షన్ పరిధిలో విధులు నిర్వహిస్తున్న విద్యుత్ శాఖ అవుట్సోర్సింగ్ కార్మికులు 1104 యూనియన్లో చేరారు. పాణ్యం సెక్షన్ నుండి 14 మంది అవుట్సోర్సింగ్ కార్మికులు చేరగా ఒక సీనియర్ లైన్మెన్ కూడా యూనియన్ సభ్యత్వాన్ని స్వీకరించారు. యూనియన్లో చేరిన సభ్యులందరికీ నంద్యాల డివిజన్ అధ్యక్షుడు వినుకొండ కృపావరం, ప్రధాన కార్యదర్శి మహేశ్వరరెడ్డి, వర్కింగ్ ప్రెసిడెంట్ సుబ్బారాయుడుతో పాటు సభ్యులందరూ స్వాగతం పలికారు.
జై జై లెవెన్ ఫోర్! జై జై లెవెన్ ఫోర్! జై జై లెవెన్ ఫోర్! కార్మిక ఐక్యత వర్ధిల్లాలి! కార్మిక ఐక్యత వర్ధిల్లాలి! కార్మిక ఐక్యత వర్ధిల్లాలి! కార్మిక ఐక్యత వర్ధిల్లాలి! జై జై లెవెన్ ఫోర్! జై జై లెవెన్ ఫోర్! జై జై లెవెన్ ఫోర్! కార్మిక ఐక్యత! జై లెవెన్ ఫోర్!
జై 1104!
జై 1104!
ఉద్యోగులకు, కార్మికులకు మరియు ఆపరేటర్లకు, పోల్టు వాళ్ళందరికీ ఈ యొక్క 75వ సంవత్సర 1104 జెండా 1950లో పుట్టి ఈ రోజు వరకు 70 సంవత్సరాలు అధిగమించి 76వ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా నా తోటి కార్మికులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నంద్యాల జిల్లా ప్రప్రథమంగా ఈ రోజు 70 సంవత్సరాలు పూర్తిన తర్వాత నంద్యాల జిల్లాగా మారిన తర్వాత ఈ రోజు నంద్యాల జిల్లాకు మన నూతనంగా ఎన్నిక కాబడినటువంటి రీజనల్ సెక్రటరీ సతీష్ కుమార్ గారు, ఆర్పి భాస్కర్ గారు, వారి కార్యవర్గం అందరికీ నంద్యాల డివిజన్ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ నంద్యాల జిల్లాలో ప్రస్తుతం డోను, తర్వాత వచ్చేసి ఆత్మకూరు, నంద్యాల, తదితర ప్రాంతాల్లో అత్యధికంగా మాకున్నటువంటి 1104 మెంబర్స్ ఉండేది దాదాపుగా 75% మాత్రమే ఉన్నారు. కాబట్టి మా 1104 యూనియన్లో నమ్మి ముఖ్యంగా కార్మికులు మాకు వెన్నెముక ఉన్నారు. వారు ఎక్కడికి వెళ్ళరు, ఏది సాధించినా ఏ పిలుపునిచ్చినా కూడా వారు ముందుంటారు. మాకు వచ్చేసి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మా పై కార్యవర్గము, స్టేట్ నాయకత్వము మా వెనక ఉన్నారు. కాబట్టి ఎటువంటి సమస్యనైనా మేము తప్పకుండా చేయగలమని చెప్పేసి ఈ సభకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఎంప్లాయీస్ యూనియన్ 1104 సిల్వర్ జూబ్లీ పతాక ఆవిష్కరణకు విచ్చేసిన నాతోటి నాయకులకు, నాతోటి కార్మిక సోదరులకు అందరికీ
అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఇక్కడ జరుపుకుంటున్న 75వ సంవత్సరం అయిపోయి 76వ సంవత్సరంలోకి అడుగు పెట్టినాము మనము. 1104 యూనియన్ అనేది 1950 సంవత్సరంలో 6-7 మందితో స్టార్ట్ అయ్యి ఇప్పుడు మన టోటల్ స్టేట్లో హాఫ్ పర్సెంట్ పైన, 60% పైన మన వాళ్ళే ఉన్నారు. మన వాళ్ళు మన దాంట్లో ఇంత యూనియన్లో చేరడానికి కారణము మనము ఏ రాజకీయ పార్టీతో కానీ ఏ వేరే వేరే వాళ్ళతో కానీ మనకు సంబంధాలు లేవు. ఏదైనా కూడా మనమే ప్రత్యక్షంగా డైరెక్ట్గా మన లీడర్లు మేనేజ్మెంట్తో మాట్లాడి మన సమస్యలన్నీ పరిష్కరించే దిశగా మనకు చాలా కోఆపరేషన్ ఇస్తున్నారు. కాబట్టి మన యూనియన్ ఇంతవరకు 7.5 దశాబ్దాలుగా అలుపెరగని పోరాటాలు చేసి మనం చాలా వరకు సాధించుకున్నాము. ఇంకా సాధించుకోవాల్సినవి కూడా ఉన్నాయి.
ఫిబ్రవరి 12వ తేదీన కేవలం 7 మంది సభ్యులతో విద్యుత్ శాఖలో ఒక యూనియన్ ఆవిర్భవించింది. దానికి అప్పుడు పేరంటూ లేదు. తర్వాత తదుపరి దానికి ఎంతో మంది పెద్దలు కలిసి ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ గా నామకరణం చేశారు. ఎప్పుడైతే ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ రిజిస్టర్డ్ నంబర్ 1104గా పేరు వచ్చినప్పటి నుంచి దీనిని ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ అనకుండా 1104 యూనియన్ అంటూ ప్రాచుర్యంలోకి వచ్చింది. ఈ 75 సంవత్సరాల కాలంలో ఈ యూనియన్ చేసిన సేవలు ఎంతో మెరుగైనవి. ఎంతో మంది ఉద్యోగస్తులకు రెగ్యులరైజ్ చేసింది.